మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ. ప్రజ కార్యక్రమానికి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా రామచంద్రాపురం నుంచి గరిగిపాటి పవన్ కుమార్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అడుగుతున్నారు.
గరిగి చూసావా?
గరిగి
చెప్పు, నీకు అది విశేషం చెబుతా.
గత జన్మలో చేసిన పాపాలను ఈ జన్మలో అనుభవిస్తున్నాం అంటున్నారు పెద్దవాళ్ళు. నేను గత జన్మలో ఏం చేశానో నాకు తెలియదు.
శుభం.
ఇప్పుడు శిక్ష అనుభవించడం ఏమిటి? ఆ జన్మలోనే శిక్ష పడి ఉంటే ఎందుకు పడుతుందో నాకు అర్థమయ్యేది. ఈ కర్మలు జన్మ నిజమేనా?
ఈ జన్మలోనే, ఈ జన్మ చేసిన దానికి ఎక్కడైతే అర్థమయ్యేది.
ఇక్కడ అయితే అర్థమయ్యేది, నేను చేశాను కదా పాపం నాకు తగిలింది అని అర్థమయ్యేది. కానీ పూర్వజన్మలో శిక్ష చేశానంటే ఏదో పాపం చేశానంటున్నారు, అది ఇప్పుడు శిక్ష పడుతోంది అంటున్నారు. ఈ కర్మలు జన్మ నిజమేనా? ఇలా అయితే మనిషికి మోక్షం వచ్చేది ఎప్పుడు?
మంచి సిద్ధాంతం, మంచి ప్రశ్న. ముందు గరికపాటి చూద్దాం సరదాకి. ఆయన గీ రాశారు కదా, మనం కీ రాస్తాం. చాలామంది కా రాస్తారు. నాకు పెద్ద ఇబ్బంది ఏమిటంటే ఎవరు ఏ చెక్ ఇచ్చినా గరి కపాటి అని రాస్తారు, మంది కిపాటి.
మనం కిబాటి
ఈ బ్యాంకు వాళ్ళు ఏమో కా కీ తేడా ఉందంటారు. మేము కా అంటే కీ అనే రకమయ్యా అంటాను, అదో జాతీయం అంటే అడ్డవేయడం అనమాట. ఇది ఎందుకు వచ్చింది తెలుసా? ఇది ఈ ఇంటి పేరులో ఈ మార్పు ఎందుకు వచ్చింది? ఒకరు కా, ఒకరి కీ, ఒకరి గీ ఎందుకు వచ్చిందంటారు? సాంస్కృతిక కారణాలు ఇవన్నీ, సామాజిక కారణాలు, సోషియాలజీ. అసలు మన పూర్వులు మనకు చెప్పిన స్థలం గుంటూరు జిల్లా గరికపాడు. అక్కడి నుంచి ఈ కుటుంబాలు అక్కడక్కడికి విడిపోయి ఇవి అన్ని కులాల వాళ్ళు ఉన్నారు అందులో, బ్రాహ్మణులు కాదు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. వైశ్యులు ఉన్నారు, మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, కమ్మవారు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు. అంటే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ అది గరికపాటి వారు.
అంతే. వీళ్ళు వేరు వేరు చోట్ల స్థిరపడ్డారు,
చాలా తెలుగు వాళ్ళ ఇంటి పేర్లు చాలా భాగం వాళ్ళ పేర్ల మీద ఏర్పడ్డాయి.
వాళ్ళ పేర్లు.
అందులో ఏమైంది తెలుసా, ఒక అసలు ఏదో సీత కష్టాలు సీత, పీత కష్టాలు పీతవని ఎవడి కష్టాలు వాడుకుంటాయి. ఒక దశలో ముఖ్యంగా బ్రాహ్మణుల్లో ఈ మైల పట్టడం వచ్చేసరికి 10 రోజులు జాతాశౌచం, మృతాశౌచం రెండు ఉంటాయి. పురుటు వచ్చినా మైలే 10 రోజులు, ఎవరన్నా పోయినా మైలే. మా మామగారు పోయారు గంభాస, మా మామగారు పోయారు 10 రోజులు మైల పట్టవలను అను కార్డు వచ్చేది, చచ్చేవాళ్ళం పట్టలేక. ఈ 10 రోజులు అయ్యేసరికి ఆ మామగారింటోనే ముని మనవరాలు పుట్టింది, 10 రోజులు అశౌచం, చచ్చా మళ్ళీ పట్టాలి. ఇప్పుడు మొత్తం జీవితం అంతా అశౌచం ఎక్కువ, శౌచం తక్కువ. పైగా ఇప్పుడు వీళ్ళు రాసేవాళ్ళ వీళ్ళ పట్టుదల అంటే ఇప్పుడు ఇంకా ఆధునిక సమాజంలో ఒక గొప్ప భావన ఏమిటి అంటే ఒక ఔదార్యం. అసలు పోతే కనీసం 3 రోజులు అయ్యే వరకు అత్యవసరమైన వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి తెలియపరచడం లేదు, తెలియపరచాల్సిన అవసరం కూడా లేదు. కావాలని కక్ష కట్టి కొంతమంది వాళ్ళు ఎందుకు పట్టరో చూద్దాం అన్నట్టుగా చెప్పేవాళ్ళు ఇప్పుడు అది దుర్మార్గం, అది దుర్మార్గం.
అమ్మో.
అది వీలైనంత సౌకర్యంగా సుఖంగా ఉంచేలా చూడాలి మనుషులు. ఎందుకు చెప్పాలి మనం? కొడుకులకు తప్పదు, కూతుళ్ళకు తప్పదు, అల్లుళ్ళకు తప్పదు, అన్నదమ్ములకు తప్పదు. వేరు విడిచిన మేనమామ తమ్ముడు తోడేలుడు కొడుకు చెప్పక్కర్లేదు, వాడికి తెలుస్తుంది. ఆ తెలిసేనాడు వాడు స్నానం చేస్తాడు. అప్పుడు స్నానం చేసే సమయం అయితే ఇంకోసారి సబ్బు రుద్దుతాడు, అయిపోయింది.
చంపేస్తున్నారు పట్టుకు. పూర్వం అయితే చెప్పకపోతే దోషం అనుకునేవాళ్ళు, కక్ష కొద్దీ కాదు, చెప్పకపోతే దోషం, మనం పట్టాం వాళ్ళు పట్టద్దా, ఇదో ఒక కొంతమందిలో ఉండేది. ఇలా మొత్తం ఇది భరించలేక చివరికి గరికపాటి గ్యాంగ్ అంతా ఓ చోట చేరి మధ్యలో నీళ్లు వేయడం అంటారు ఇప్పటికీ మధ్యలో, మీకు మాకు అంతే. ఇప్పటికీ కూడా భోజనాలు సంతర్పణగా జరిగినప్పుడు ఒక బల్ల మీద భోజనం చేస్తారు కదా, నలుగురు, పక్క బల్ల మీద ఒక నలుగురు ఉంటారు, రెండు కలిపే ఉంటాయి బల్లలు సంతర్పణలు, అంతే కదా.
అవును అవును అవును.
మరి శాస్త్రం ప్రకారం అందరూ అయితే కానీ లేవకూడదు. అందరూ అంటే 350 మంది, ఇప్పుడు చచ్చిపోదు, మళ్ళీ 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 ఆకలేస్తుంది వీడికి. అందుకని దానికి సూత్రం ఏమిటో తెలుసా, ఈ బల్లకి ఆ బల్లకి మధ్యలో నీళ్ళు ఎలా పోసాయి, బాబు మీది వేరు మాది వేరు, మేము లేస్తున్నాం, ఈ నలుగురు చాలు.
మేము లేవచ్చు.
ఆ చివర 350 వాడు ఉంటాడు, వాడు గట్టి పట్టుపట్టుగాడు ఉంటాడు, చారు 3 సార్లు, మజ్జిగ 4 సార్లు, గారెలు 6 సార్లు కలుపుతాడు, మనం చచ్చిపోతాం ఇక్కడ, సాయంత్రం అవుతుంది మళ్ళీ. అందుకే ఎక్కడికక్కడ మనకి శాస్త్రాలు ఇలా పనేసి వెళ్ళిపోయాయి. అలాగా అయిన సరే వీళ్ళు కూర్చుని, బాబు మేము కా, మీరు కి, మీరు గి, మేము పట్టాం, ఇగో ఇది వేసేసాం అని.
అది ఇంత కథ ఉంది.
ఇంకా చెప్పాలంటే కొండ బద్దలు కూడా చెప్పి పారేశారు ఒకటే లెక్క, అదే అనమాట గీ. ఇప్పుడు ఆ ప్రశ్న ఇది
కర్మలు జన్మలు, అందుకని పూర్వజన్మ
ఆ కర్మల జన్మ, ఇది దీనికి నేను కాదు శ్రీకృష్ణుడే సమాధానం చెప్పలేకపోయాడు. గహన కర్మణో గతికి అన్నాడు భగవద్గీతలో, చూసుకోండి. అసలు ఈ కర్మ జన్మల గొడవ చాలా గహనం, దాని జోలికి వెళ్ళొద్దు అర్జున, నీ ఎదురుగా ఉన్న పని ఏదో చేయమన్నాడు. భగవద్గీతలో బ్రహ్మాండమైన సమాధానం ఉంది. చెప్పలేను అనే పరిస్థితుల్లోనే కృష్ణుడు చెప్పాడు. ఆ చెప్పలేకపోవడమే సమాధానం. ఇప్పుడు ఆ అబ్బాయి ఆయన అంటున్న దాంట్లో విశేషం ఏంటంటే, ఈ జన్మలో జరిగిన దానికి ఈ జన్మలో శిక్ష పడితే నాకు అర్థమవుతుంది, ఇప్పుడు జరిగిన దానికి ఏదో వెనక జన్మలో నువ్వు పాపం చేసావు అంటే నేను ఎలా తెలుసుకోవాలి దాన్ని అన్నాడు.
అర్థమవుతుంది. ఎలా తెలుసుకోవాలి?
నిజమే కదా, అసలు ఇప్పుడు జరిగిన దానికి వెనక జన్మ కారణం అని ఎలా చెబుతారు పరమ మూర్ఖత్వం కాకపోతే? అది పాయింట్ అక్కడ. ఇది చెప్పి చాలామంది చెప్పేస్తారు. ఇక్కడ కుర్రాడు వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు, ఒక మోటార్ సైకిల్ ప్రమాదం జరిగింది, ఏ జన్మలోనో రాసి లేదమ్మా వీడు బ్రేక్ తప్పేశాడు, వీడు స్పీడ్ పెంచాడు, వీడు అర్ధరాత్రి వెళ్ళాడు, వీడు గుద్దేశాడు కావాలని, ఇవన్నీ వదిలేసి మీరు పూర్వజన్మ అంటారేంటి? ఈ వీళ్ళే కర్మ సిద్ధాంతాన్ని భ్రష్టు పట్టించిందంతా ఈ గ్యాంగే. అసలు అర్థం కాలేదు వాళ్ళకి అది. కర్మ సిద్ధాంతంలో నేను సవాల్ చేసి చెబుతున్నా, 75% ఈ జన్మ గురించి చెప్పారు, పూర్వజన్మ గురించి చెప్పలేదు. కర్మ అనగానే పూర్వజన్మ కర్మ. అసలు కర్మ అనగానే పాపం అంటారేంటి? పుణ్యం కూడా అదే కదా. కర్మ అంటే పని, దాన్ని పాపం అని ఎలా నిర్వచిస్తారు?
అదే కదా మరి.
కర్మ అనుభవించక తప్పదు అంటే తప్పదమ్మా, నీరసంగా మాట్లాడతామేమిటమ్మా, నువ్వు దానం ఇచ్చావు, కర్మ అనుభవించక తప్పదు, సంతోషంగా అనుభవిస్తాం, పుణ్యం. కర్మ అనుభవించడం అంటే పుణ్యము పాపము రెండూ ఉన్నాయి కదా, ఒకటే ఎందుకు చూస్తున్నారు?
రెండు
కర్మ అనే పదాన్ని నెగటివ్ సెన్స్లో, వ్యతిరేక అర్థంలో ఎందుకు వాడుతున్నారు? పైగా పెద్ద కర్మ ఏం వచ్చింది అంటే, ఇటీవల మేధావులు పత్రికాధిపతులు కూడా రాయడం కూడా నేను చూశాను, కర్మ కర్మ అని రాస్తున్నారు. ఒత్తుక్క లేదు అక్కడ, ఒత్తి ఈయన పెట్టాడు, అంత ఒత్తు అవసరం లేదు.
ఉండదు, అంత ఒత్తి పెట్టక్కర్లేదు.
ఎందుకు వచ్చేసింది? అది చెడ్డది కాబట్టి, కర్మ అంటాడు కాబట్టి అని నువ్వు అంటున్నావు, అదంత విషయం కాదు.
నా కర్మ.
దాన్ని తేలిగ్గా మాట్లాడు, కర్మ అని మాట్లాడు.
అంచేది ఈ జన్మలో మనకు కారణం కనపడుతుంటేనే అది ఈ జన్మ కర్మ మనం తప్పించుకోవచ్చు, దానికి పరిష్కారం ఉంటుంది. లేకుండా జరిగిందంటే యాదృచ్ఛికంగా జరుగుతాయి, లేదు మన పొరపాటు వల్ల జరుగుతాయి. దీనికి పూర్వజన్మ కారణం అంటున్నారంటే అయ్యా నోరు మూసుకోమని చెప్పేమని చెప్పు, ఎంత చూపించమని ఆ కారణం ఇవ్వటం. శాస్త్రాలు చెప్పిందాన్ని ఏ శాస్త్రంలో చెప్పాడు, ఎక్కడ చెప్పాడు, శ్లోకం చెప్పు, ఉదాహరణ చెప్పు, తాత్పర్యం చెప్పు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. ఎలాగ చెడగొట్టేస్తున్నారు ప్రపంచాన్ని. ప్రతిదానికి అక్కడి నుంచి పూజ, యజ్ఞం, ఏదో నువ్వు అక్కడికి వెళ్ళు ప్రదక్షిణం చేయి, మొత్తం చచ్చిపోతున్నాడు ఇక్కడ లక్షలు ఖర్చు అయిపోయి
అంటే 76% ఈ జన్మలోదే ఉంది
పూర్తిగా. ఈ జన్మదే, ఈ జన్మకి పరిస్థితి నీకు కారణం కనపడలేదు. ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారా, రాలేదురా, బోడు మంది పోటీదారులు ఉన్నారమ్మా, నీకే రావాలని ఉంది ఇక్కడ.
అంతే కదా,
నువ్వు తెలివితేటలు కూడా ప్రదర్శించావు, అయినా రికమెండేషన్ పనిచేసింది, దానికి నువ్వేం చేస్తావు? దాన్ని పూర్వజన్మ కర్మ అంటారు ఏమిటి?
నేను చేయలే.
ప్రస్తుత కర్మే. ఆ రికమెండేషన్ చేసిన వాడిని పట్టుకో, పట్టుకోలేకపోతే ఊరుకో, ఇంకో ప్రయత్నం చేసుకో. ఇక్కడ ప్రత్యక్షంగా కారణాలు 90% అలా కనపడుతూ ఉంటే పూర్వజన్మ కర్మను ఎలా అంటారు? ఏమీ కనపడలేదు. అప్పుడు కూడా ఒకటే చెబుతోంది శాస్త్రం, భగవద్గీత, నువ్వైనా నేనైనా ఎవరైనా కనిపించినది ఏదైనా ఒకటి మహానష్టం మనం పూర్వజన్మలో చేసి ఉండొచ్చు, అది ఇక్కడ ప్రతిఫలం.
ఉండొచ్చు.
దానికి ఇప్పుడు మనం చేయగలిగింది ఏమి లేదు, కానీ అప్పుడు సంతోషించాలి. ఎందుకు తెలుసా? అనుభవించేస్తున్నాం కదా, అయిపోయింది, వదిలిపోయింది.
అది ఈ దెబ్బతో వదిలిపోతుంది.
మా అమ్మగారు చెప్పేవారు అది నాకు. ఆ ఊళ్ళో ఒక ఆవిడ ఏదో కష్టాలు భరించలేక ఆత్మహత్య చేసుకుని కాలువలో పడ్డానని సిద్ధపడితే ఈవిడ వెళ్ళి అక్కడ ఉండి ఆ సమయానికి పక్కకి లాగి ఆవిడ ఓదార్చింది. ఏమిటంటే అనుభవించాల్సింది ఈ జన్మలో అనుభవించేస్తే వచ్చే జన్మకు ఉండదమ్మా, చచ్చిపోయి ఏం చేస్తావు, మళ్ళీ పుడతావు. ఆవిడ వెనక్కి వచ్చింది.
అప్పుడైనా అనుభవించాలి.
మామగారిని మించిన కౌన్సిలింగ్ మాస్టర్ ఉన్నారా?
అబ్బా.
ఆవిడ ప్రాణం కాపాడింది. ఆవిడ ప్రాణం కాపాడు, మామగారు తెలుసు నాకు, ఎవరిని కాపాడిందో కూడా తెలుసు, కానీ ఆ పేరు నేను చెప్పను, ఆవిడ అనుమతి లేదు నాకు. అది చెప్పి కాపాడింది ఆవిడ. ఈ రకమైన కౌన్సిలింగ్ కూడా ఉంది. అనుభవించిస్తే వదిలిపోతుంది. అందుకని మనకి సక్రమమైన కారణం ఇక్కడ కనపడనప్పుడు ఒకవేళ పూర్వజన్మ వల్ల ఏదైనా జరిగిందంటే అది అనుభవించేసాం కాబట్టి సంతోషించాలి, ఇంకా దాని గురించి బాధపడడం ఎందుకు?
అవును.
అంచేది ఈ కర్మ సిద్ధాంతాల గురించి, కర్మల జన్మల గురించి ఆలోచించడం మానేసి శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా మన సామాజిక వర్గం ప్రకారం లేదా సామాజిక పద్ధతి, మనం ఉద్యోగం చేస్తున్నాం, సంసారం చేస్తున్నాం, మనం ఏ పని చేయాలో నిర్ణయించబడి ఉంది సమాజం, లేదు మనమైనా నిర్ణయించుకున్నాం.
అవును, నిర్ణయించుకున్నాం.
ఆ పనిని భగవంతుడు సాక్షిగా భగవంతుడిని సమర్పిస్తూ కర్మఫలాన్ని భగవంతుడికి అర్పిస్తూ చేస్తూ ఉంటే ఏ కర్మ ఏమీ చెయ్యలేదు. యోగ వాసిష్టంలో చెప్పిన మాట పూర్వజన్మ కర్మ ప్రస్తుత కర్మ పోటీ పడతాయి గొర్రె పొట్టేళ్ళలాగా, ఏది బలంగా పోరాడితే అది నెగ్గుతుంది అని చెప్పాడు. అంచేత నీ ప్రస్తుత కర్మని బలంగా చెయ్యి, దానికి బలం దొరకాలంటే ఛార్జింగ్. నమ శివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః, అది ఛార్జింగ్. ఈ చేసే పనిని ఏదో ఒక మంత్రజపంతో జోడించి నామస్మరణతో జోడించి బలంగా చేస్తే భగవంతుడు దిగొచ్చి మనల్ని విజయం సాధింపజేస్తాడు. ఏమీ సందేహించాల్సిన పని లేదు. ఈ పిచ్చి నమ్మకాలు పెట్టుకోవద్దు అసలు. అది
ప్రస్తుత కర్మ మీద దృష్టి పెట్టి చక్కగా దాని మీద దృష్టి పెట్టి అన్ని పనులు చేసుకోగలిగితే అది ఎలాగో మనకు అర్థమవుతూనే ఉంది కాబట్టి, చేసేది మంచో చెడో మనకు అర్థమవుతూనే ఉంది కాబట్టి చేసే ప్రతి పనిని భగవంతుడికి సమర్పించి ఎప్పుడూ మంచే చేయగలిగితే మిగతా జీవితం అంతా కూడా మన చేతిలోనే ఉంది. ఒకటి అర మనం పడవలసిన కర్మలు ఏవైనా ఉన్నా కూడా అది చెప్పి నాన్నగారు చెప్పినట్టుగా అదేదో అనుభవించేదేదో ఆ రవ్వంతా అనుభవించేస్తే మళ్ళీ దానికోసం ఇంకో జన్మ ఎత్తవలసిన అవసరమూ లేదు. అందుకని ఎక్కువ శాతం మన చేతిలోనే ఉన్న విషయానికి మనం సంతోషించి దానిని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.